ఏమైందమ్మా, ఒంట్లో బాగోలేదా?
కాదు బామ్మ, అత్తయ్యకి మళ్ళీ నడుం పట్టేసింది.
ఏంటమ్మా ఊరికూరికే నీకు నడుం పట్టేస్తుంది. సరే సర్లే, నువ్వు కూర్చో, నేను వెళ్ళి వేప పుల్లలు తెస్తాను.
సరే బామ్మ. ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? ఎందుకలా బొమ్మల నించుని చూస్తున్నారు? నేను మీతో కాసేపు బోలెడు విషయాలు మాట్లాడాలి. గుడి దగ్గరికి రండి. చొక్కా విప్పండి.
ఓయ్
చొక్కా విప్పమని చెప్తున్నానా? ఆ చాలు చాలు. ఆ రోజు సరిగా చూడలేకపోయాను. బానే ఉంది. సరే కాని అస్సాం నుంచి నా కోసం ఏం కొనుక్కునొచ్చారు?
చా,
ఏం లేదు, ఒక గిఫ్ట్ కూడా తీసుకుని రాలేదా? తొమ్మిది నెలల పదహారు రోజుల తర్వాత మళ్ళీ ఆ అమ్మాయిని చూడబోతున్నామే, తన కోసం ఏదైనా తీసుకెళ్లాలని కూడా అనిపించలేదా? అసలు ఆ మిలిటరీలో మీకేం నేర్పించారో ఏంటో.
మిలిటరీలో ఇలాంటివన్నీ నేర్పించరు.
మరి పచ్చబొట్లు వేయించుకోవడం మాత్రం నేర్పించారా? ఊరికి పచ్చబొట్టు వేయించుకుని గుండెల్లో పెట్టుకున్నానంటే సరిపోదు, బాధ్యతగా నడుచుకోవాలి. అది సరే కాని సిగరెట్టు, మందు ఇలాంటి అలవాట్లేమైనా ఉన్నాయా? ఉంటే ఈ రోజు నుంచి మానేయండి. ఎందుకంటే తాగి బండి నడపడమే చాలా పెద్ద తప్పు. అలాంటిది జీవితాన్ని నడిపి ఎలా ముందుకు తీసుకెళ్తారు? అందులోనూ ఈ సిగరెట్ ఉంది, దాని కంపు తట్టుకోలేం. అసలు అదెలా తాగుతారో ఇప్పటికీ అర్థం కాదు. అది సరిపోదని ముక్కులో నుంచి కూడా పొగొదులుతారు. అయినా ఇదంతా నా కోసం కాదు, దీనివల్ల మనకి పుట్టబోయే బిడ్డకి ఏ ఇబ్బంది కలగకూడదు, అందుకే చెప్తున్నాను. ఆ రోజు మీరేదో అన్నారు, ఈ జన్మకి నువ్వే నా భార్యవని. నేనేమంటానంటే ఈ ఒక్క జన్మకే కాదు, ఇంకా ఎన్ని జన్మలెత్తినా సరే మీరే నాకు భర్తగా రావాలి.